ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ లో జరుగుతుంటే చర్చ మాత్రం హైడ్రా చుట్టూనే సాగుతోంది. హైడ్రా తీరును ఎప్పటి నుంచో విమర్శిస్తూ వస్తున్నారు కార్ పార్టీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో దీన్నే హైలైట్ చేస్తోంది. హైడ్రా పోవాలంటే బీఆర్ఎస్ గెలవాలంటూ క్యాంపెయిన్ కొనసాగిస్తోంది. ఈ క్రమంలో అధికార విపక్షాల మధ్య పొలిటికల్ వార్ మరింత ముదురుతోంది.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయిలో సాగుతోంది. ప్రభుత్వాన్ని టార్గెట్ చేసే క్రమంలో విపక్షాలు అనేక అంశాలను తెరపైకి తీసుకొస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న బీఆర్ఎస్ అధికార పార్టీని టార్గెట్ చేసేందుకున్న ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడం లేదు. ఇందులో భాగంగా హైడ్రా అంశం బీఆర్ఎస్ కు బలమైన రాజకీయ అస్త్రంగా మారిపోయింది. ఉప ఎన్నికల ప్రచారం మొదలైనప్పటి నుంచి కాంగ్రెస్ టార్గెట్ గా అనేక ఆరోపణల్ని గుప్పిస్తున్న బీఆర్ఎస్ నేతలు హైడ్రా అంశాన్ని ప్రతి చోట ప్రస్తావిస్తున్నారు. హైడ్రాతో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల జీవితాల్ని రోడ్డున పడేస్తోందని విమర్శిస్తున్న బీఆర్ఎస్ నేతలు హైడ్రా పీడ విరగడ కావాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాలి అంటూ ప్రచారం చేస్తున్నారు. ప్రచార వేదిక ఏదైనా హైడ్రా గురించి ప్రస్తావన లేకుండా బీఆర్ఎస్ నేతల ప్రసంగాలు ఉండడం లేదంటే హైడ్రా కేంద్రంగా బీఆర్ఎస్ రాజకీయ వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో జోరు పెంచుతున్న బీఆర్ఎస్ అదే సమయంలో హైడ్రా అంశాన్ని మరింతగా హైలైట్ చేస్తోంది.
కాగితాలు ఉండంగా, కోర్టు ఆర్డర్లు ఉండంగా మీరు ఎట్లా కూలగొడతారు, ఎందుకు కూలగొడుతున్నారు? శనివారం ఆదివారం కోర్టు తీర్పులు ఉన్నాయి కదా అంటే ఆయన చెప్తున్న మాట, టైం ఇస్తే కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటారు, అందుకే టైం ఇవ్వకుండా కూలగొడుతున్నావు అని మాట్లాడుతున్నాడు. మరి దేశంలో న్యాయం ఎందుకు, ధర్మం ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు? ఇట్లా అధికారులదే మొత్తం గుడ్డెద్దు చేనులో పడ్డట్టు రాజ్యం చేసేదే ఉంటే, ఈ రకంగా చేసే పరిస్థితి అయితే మరి ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాలు, ప్రభుత్వాలు ఉండేందుకు అంటే వాటి పట్ల కనీస గౌరవం కూడా వాళ్ళకి లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన హైడ్రా కేవలం పేదల ఇళ్లను ఎందుకు కూలుస్తోందో సమాధానం చెప్పాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పదే పదే ప్రశ్నిస్తున్నారు. పెద్దల జోలికి హైడ్రా ఎందుకు వెళ్లడం లేదని విమర్శిస్తున్నారు. హైడ్రాపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన కేటీఆర్ యూపీలో బుల్డోజర్ అడ్డుకుంటానన్న రాహుల్ తెలంగాణలో పేదల ఇళ్లు కూలుస్తుంటే ఎందుకు మాట్లాడరన్నారు.
ఢిల్లీలో, యూపీలో బుల్డోజర్ నడిస్తేనేమో రాహుల్ గాంధీ కోపం వస్తుంది. అదే తెలంగాణలో బుల్డోజర్ వచ్చి నీ ప్రభుత్వం, నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పేదల పుట్టగొడుతుంటే నీ ప్రభుత్వమే రిజిస్టర్ చేస్తుంది ఇల్లులు, నీ ప్రభుత్వమే కూలగొడుతుంది, నీ ప్రభుత్వమే పట్టాలు ఇస్తుంది, నీ ప్రభుత్వమే కూలగొడుతుంటే ఎక్కడున్నారు రాహుల్ గాంధీ గారు? కనీసం ఫోన్ చేసి ముఖ్యమంత్రికి చెప్పొస్తలేదా, చేయకయ్యా ఈ పని, తప్పు పని చేస్తున్నావు అని చెప్పే ధైర్యం కూడా లేదా? ఇక్కడ నుంచి వచ్చే డబ్బులు మూటలు ఆగిపోతాయని ఏంది నీ భయం?
బాధితులకు సమయం ఇస్తే కోర్టుకు వెళ్తారన్న హైడ్రా కమిషనర్ వ్యాఖ్యల్ని తీవ్రంగా తప్పుపట్టిన కేటీఆర్ న్యాయం కోసం కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ప్రజాస్వామ్యంలో బాధితులకు లేదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరిగపూడి గాంధీ భూమి జోలికి హైడ్రా ఎందుకు వెళ్లడం లేదన్నారు కేటీఆర్. రేవంత్ ఒత్తిడి వల్లే అధికారులు స్వయంగా ఆయన భూమికి ఫెన్సింగ్ వేసి పెట్టారన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇళ్ల కూల్చివేతను వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక స్వయంగా పేదల ఇళ్లు కూల్చడంపై దృష్టి పెట్టారని విమర్శించారు కేటీఆర్. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూల్చడమేనా అని ప్రశ్నించారు ఆయన. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న పొంగులేటి ఇంటిని హైడ్రా ఎందుకు కూల్చడం లేదని విమర్శించారు.
ఈయన ఈరోజు రాష్ట్రంలో మంత్రి. ఇదిగో ఇది ఆయన కట్టుకున్న ఇల్లు, ఆ పక్కన ఇదిగో ఇదివరకు అక్కడ ఉన్న చెరువు. మొత్తం చెరువును పూడ్చి ఇల్లు కడితే చెరువు మొత్తం పూడ్చి, ఇది నేను నా పిక్చర్స్ కాదు, గూగుల్ శాటిలైట్లో మీరు పోయినా గూగుల్లో పోతే మీకు కూడా తెలుస్తుంది. గతంలో ఉన్న చెరువు ఉంది, ఇవాళ ఆ చెరువును పూడ్చేసి మొత్తం అది ఆయన ఇల్లు, అది కనబడుతుంది కదా అక్కడ పక్కన ఇల్లు, ఇదివరకు లేదు, ఇప్పుడు అక్కడ వచ్చింది. ఆ చెరువు మొత్తం పూడ్చి అక్కడ రెవెన్యూ మంత్రి ఈయన ఈరోజు ఈ రాష్ట్రంలో. మరి ఆయన ఇల్లు కూలగొట్టే ధైర్యం హైడ్రాకుందా? పెద్దలు పేదలు మాకేమీ తేడా లేదు అంటున్న బిల్డప్లు ఇస్తున్న అధికారి ఆయన ఇంటి దగ్గరికి పోయే ధైర్యం అన్న ఉందా కనీసం?
కేటీఆర్ ఆరోపణలకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని నిరూపిస్తే దాన్ని తానే పడగొడతానన్నారు. లేదంటే అప్పా జంక్షన్లో కేటీఆర్ ముక్కు నేలకు రాస్తారా అంటూ సవాల్ విసిరారు.
మాట మాట్లాడితే హైడ్రా వంకలు చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎఫ్టీఎల్లో ఉందని ఎప్పుడు వస్తావో చెప్పు. టేపు తీసుకొని నువ్వు నీ బాబా మీ నాయన ముగ్గురు వచ్చి కొలవండి.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
అంగుళము ఎస్ సవాలు విసురుతున్నాను. అంగుళమున్న ఆ ఇల్లు పడగొడతా, నేనే పడగొడతా. లేకపోతే ఏదైతే అప్పా జంక్షన్లో నువ్వు మీ బావ మీ నాయన ముగ్గురు నేలకు ముక్కు రాస్తారా?
నగరంలో 15,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని కాపాడామని చెప్తున్న హైడ్రా అరికపూడి గాంధీ 11 ఎకరాల చుట్టూ వేసిన రేకుల సంగతేంటని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఆ భూమిని కాపాడుకోవడానికే అరికపూడి కాంగ్రెస్లో చేరారంటూ విమర్శించారు.
ఆ 11 ఎకరాలు కబ్జా పెట్టాడు. నిరుపేదలను 280 మందిని ఏదైతే 307లో హైదరాబాద్ వచ్చి గులగొట్టి ఇక్కడ పక్కకున్న ఎమ్మెల్యేను కాపాడే ప్రయత్నం చేసింది ప్రభుత్వము. అదేవిధంగా 91 నుంచి 2080 వరకు ఎక్కడ పానీలలో ఎవరి పేరు లేదు. 2024లో 22/Aలో ఉన్నటువంటి ల్యాండ్ని ఎట్లా రెగ్యులరైజ్ చేసిరు, ఎట్లా నాలుగు పైసలు కట్టిరు అనేది సమాధానం చెప్పాలి ప్రభుత్వం అధికారులు. ఎందుకంటే 22Aలో పెట్టిన తర్వాత నాలుగు పైసలు కట్టుకోనికి లేదు, దాన్ని మొటేషన్ చేయనీకి లేదు. ఈ 11 ఎకరాల ల్యాండ్ 100కి 100 రూపాయలు బీద ప్రజలకు సంబంధించిందే.
అయితే తాను రాజకీయాల్లోకి వచ్చాక భూమి కొనుగోలు చేయలేదని అరికపూడి గాంధీ తెలిపారు. 2008లో తన భూమి ఎస్ఎఫ్సి భూముల్లో ఉందంటూ ఆరోపణలొచ్చాయని, ఎస్ఎఫ్సికి తన భూమికి సంబంధం లేదని హైకోర్టు స్పష్టం చేసిందన్నారు. ఎమ్మెల్యే కృష్ణారావు ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు గాంధీ.
నేను ఛాలెంజ్ చేసినటువంటి ఛాలెంజ్ని శాసనసభ్యుడు మిత్రుడిగా, నైబర్ శాసనసభ్యుడిగా స్వీకరించి మన ఇద్దరు ఆస్తులు కూడా ఒక సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేద్దాం. 2014 to 2023 Total special vigilance enquiry or ED enquiry, ఈ భూముల మీద ఇంకా ప్రత్యేక చట్టం ఏమైనా ఉంటే ఒక సిట్టింగ్ జడ్జితో కూడా కార్యక్రమం చేస్తే.
అరికపూడి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. అరికపూడితో పాటు తన ఆస్తులపై విచారణ జరపాలని సీఎంను కోరతానని, అరికపూడి గాంధీకి కర్నూలులో 500 ఎకరాలు, మహబూబ్ నగర్లో 200 ఎకరాల భూమి ఉందన్నారు. వీటిపై గాంధీ విచారణకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు.
నీ విచారణకు నేను సిద్ధం, సిద్ధమా అని మాట్లాడావు అని సిద్ధం, I'm ready. ఏ విచారణ అయినా సరే, నీ గవర్నమెంట్ ఉంది, నా గవర్నమెంట్ లేదు, నీ గవర్నమెంట్ ఉంది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి, మీరు ఏ విచారణ జరిపినా సిద్ధం. నేను ముఖ్యమంత్రిని అప్పీల్ చేస్తా ఉన్నా, ఇద్దరిని స్వీకరించు సార్, నీ నిజాయితీ నిరూపించుకోమని కోరుకుంటున్నా.
మరోవైపు హైడ్రా అధికారులపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కొంతమంది హైడ్రా అధికారులు ఓవరాక్షన్ చేస్తున్నారని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ కు లాభం కలిగేలా కొంతమంది చూస్తున్నారని అనుమానంగా ఉందన్నారు. అలాంటి వారిపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టి పెట్టాలని కోరారు. ఎన్నికలప్పుడే కేటీఆర్ కు హైడ్రా గుర్తుకొస్తుందా అని ప్రశ్నించారు జగ్గారెడ్డి. ఇటు ప్రతిపక్షం ఆరోపణలు, అధికార పక్షం విమర్శలతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ హైడ్రా రగడ పీక్స్ కు చేరుకుంటోంది. విపక్షాల విమర్శల్ని పట్టించుకోకుండా హైడ్రా పనిచేస్తుందని అధికార పార్టీ హైడ్రాకు బ్రేకులు పడాలంటే తమకు ఓటేయాలంటూ బీఆర్ఎస్ చేస్తోన్న ప్రచారం రాబోయే రోజుల్లో ఏ స్థాయికి వెళుతుందో అనే ఆసక్తి నెలకొంది.